రామకృష్ణుడి బంగారు వడ్ల గింజల కథ, తెనాలి రామకృష్ణ కథ. గడ్డం మీసాలు జుట్టు పెంచి కాషాయం ధరించి సన్యాసి తిరిగొచ్చి ఊరు బయట చెట్టు కింద మకాం పెట్టిన రామకృష్ణుణ్ణి చూస్తూ, ఏమిటయ్యా ఈ వేషం? భార్యా పిల్లల్ని గాలికి వదిలేసి సన్యాసి అవుతావా? పది మందికి చెప్పాల్సిన వాడివి నువ్వే ఇలా ధర్మం తప్పితే ఏం కావాలి అన్నారు మందలింపుగా రాయలవారు. రామకృష్ణుడు నిట్టూర్పు విడిచి, భార్య రూపవతి శత్రువు అని ఊరికే అన్నారా మహారాజా? నా భార్య రాత్రిళ్ళు నిద్రలో పెట్టే గురక శబ్దాలు భరించలేకపోయా. ఎంతో అందంగా కనిపించేదాని ముఖం గురక పెట్టేటప్పుడు మాత్రం ఘోరంగా కనిపించేది. గురక మానుకోమని పదే పదే చెప్పా, వినలేదు. నిద్దట్లో గురక రాదా? గురక రాని వాళ్ళు ఉంటారా అని నన్నే ఎదురు ప్రశ్నించింది. అందుకే నా దారి నేను చూసుకున్నా. అయినా మంచి జరిగిందిలేండి అన్నాడు. రాయలవారు విసుక్కుంటూ, ఏమిటా మంచి? గడ్డాలు మీసాలు పెంచుకోవడమా అన్నారు కోపంగా. రామకృష్ణుడు గుడ్డ సంచిలోంచి ఓ గాజు జాడి బయటికి తీశాడు. అందులో బంగారపు వడ్ల గింజలు మెరుస్తూ కనిపించాయి. నేను హిమాలయాల్లో తపస్సు చేస్తూ ఉంటే ఒక సాధువు నా సాధనకు మెచ్చి ఈ బంగారపు వడ్ల గింజలు సృష్టించి నాకిచ్చాడు. ఈ బంగారపు విత్తనాలు నాటితే బంగారు వరి పంట పండుతుంది, రాజ్యం సుభిక్షం అవుతుంది. వీటిని మీకు ఇవ్వడానికే తిరిగొచ్చా, స్వీకరించండి, వాటిని నాటించి బంగారం పండించండి అని చెప్పి గాజు సీసా అందజేసి, కానీ ప్రభు ఒక్క షరతు, ఎప్పుడూ అపానవాయువు విడవని ఇల్లాలి చేత ఈ విత్తులు నాటించాలి, లేకపోతే ఇవి మొలకెత్తవు అని చెప్పాడు. రాయల వారికి ఒళ్ళు మండి, చాలు చాలేవయ్యా, జీవితంలో ఒక్కసారైనా అపానవాయువులు విడవని వాళ్ళు, ఒక్కరోజైనా గురకపెట్టని వాళ్ళు ఎక్కడైనా ఉంటారా? మన తాతాచార్యులు వారు సభలో రోజు అపానవాయువులు విడుస్తూ ఉంటే భరించడం లేదా? ఆయన వదిలేశామా అన్నారు. రామకృష్ణుడు తల పంకించి, అదే మరి, ఆచార్యులు వారినే భరించగలిగిన తమరు తమకెంతో ఇష్టమైన చిన్నాదేవిని విడిచిపెట్టడం ఏం న్యాయం ప్రభు? తమకొక ధర్మం, నాకొక ధర్మమా? తమరు రాణిగారిని స్వీకరిస్తే నేను ఈ గడ్డం మీసాలు తీసేసి నా అర్ధాంగితో కాపురం చేస్తా అంటూ పెట్టుడు గడ్డం మీసాలు తీసేశాడు. రాయలు వారు విస్తుపోయి, హార్ని, మా కళ్ళు తెరిపించడానికి ఇదంతా నువ్వు వాడిన నాటకమా అని నవ్వి అతన్ని ప్రశంసించి చిన్నాదేవిని మళ్ళీ స్వీకరించారు రాయలవారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.